కొండారెడ్డి గారింట్లో దొంగతనం జరిగింది. ఈ దొంగతనంలో సుమారుగా ఏడు కేజీల నూట ముప్పై ఎనిమిది గ్రాముల వెండి మరియు పదకొండు గ్రాములు అంటే పద ఒక తులం తులం ఒకటిన్నర గ్రాము అన్నట్టు బంగారం ఇంట్లో పనిచేసే పని మనుషులు లింగం మాలకొండారెడ్డి గారింట్లో దొంగతనం జరిగింది. ఈ దొంగతనంలో సుమారుగా ఏడు కేజీల నూట ముప్పై ఎనిమిది గ్రాముల వెండి మరియు పదకొండు గ్రాములు అంటే పద ఒక తులం తులం ఒకటిన్నర గ్రాము అన్నట్టు బంగారం ఇంట్లో పనిచేసే పని మనుషులు చేశారు. పని మనిషి ఆమె తర్వాత భర్త సహకారంతో
తీశాను.
ఇందా వెళ్ళండి. పదండి. రండి. రండి. గేట్.
వెళ్ళండమ్మా, ముందుకెళ్ళండి.
పని మనిషి సహకారంతో భర్త దొంగతనం చేశారు. దీన్ని మా కొత్తగూడెం తీసుకొని పోయి అక్కడ ఒక ఇద్దరు మధ్యవర్తులు ఉన్నారు, వాళ్ళ ద్వారా కరగబోసి వేరే బంగారు షాపులకు అమ్మారు అని మన సిఐ చుంచుపల్లి గారు, ఎస్ఐ సుజాతనగర్ రమాదేవి గారు మరియు పిఎస్ఐ ఉమానాథ్ అందరూ కలిసి ఈ కేసుని అతి చాకచక్యంగా ట్రే ట్రేస్ చేసేసి ఈ పని మనుషుల ద్వారా సస్పీషియస్ వస్తే ఆమె ద్వారా ఇంట్రాగేషన్ చేసి వాళ్ళ ఇంట్లో ఏదైతే కంప్లైంట్ ఇంట్లో పోయినటువంటి ఏడు కేజీల నూట ముప్పై ఎనిమిది గ్రాముల వెండి ఇంటాక్ట్ రికవరీ చేసినారు. అదేవిధంగా పదకొండు గ్రాముల బంగారాన్ని కూడా ఇంటాక్ట్ రికవరీ చేశారు. ఈ మొత్తం రికవరీ సొమ్ము వచ్చేసి మొత్తం వాల్యూ వచ్చి నాలుగు లక్షల అరవై ఒక్క వెయ్యి ఆరు వందల పన్నెండు రూపాయలు. ఇది మొత్తం కూడా రికవర్ చేయడం జరిగింది. ఎవరైతే దొంగతనం చేశారో ఇంట్లో పనిచేసే కావేటి కృష్ణవేణి మరియు ఆమె భర్త ఎవరైతే మధ్యవర్తులుగా ఉండి కరగబోసారో, అంటే కరగబోయటానికి కొన్ని వస్తువులు ట్రై చేశారు, కరగబోసే క్రమంలో కరగబోయే ప్రయత్నం చేసే క్రమంలో పట్టుకోవడం జరిగింది. తర్వాత వీళ్ళు చేసి వేరే వాళ్ళకి అమ్ముతాను, దాన్ని కరగబోసే ప్రయత్నం చేసి వేరే వాళ్ళకి అమ్ముతారు అనమాట. వాళ్ళని కూడా ట్రేస్ చేసి అందరినీ ట్రేస్ చేసి పట్టుకోవడం జరిగింది. ఈ ఇంటాక్ట్ వీళ్ళు ఎవరైతే దొంగతనం చేసినో వాళ్ళందరినీ, తర్వాత కరగబోయే ప్రయత్నం చేసిన వాళ్ళని, ఎవరైతే కొన్నారో రిసీవర్ కొన్నారో వాళ్ళందరినీ కూడా కోర్టుకు పంపించడం జరుగుతుంది. ఇదంతా కోర్టుకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. దీనికి కానీ గట్టిగా ప్రయత్నం చేసి ఇన్వెస్టిగేషన్ పర్ఫెక్ట్ చేసి దొంగల్ని విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో పట్టుకున్నటువంటి చుంచుపల్లి సిఐ గారిని, ఆర్ వెంకటేశ్వరరావు గారికి, ఎస్ఐ సుజాత గారికి, ఉమా పిఎస్ఐ చుంచుపల్లి ఉమా గారికి ఎస్పీ గారు రివార్డులు శాంక్షన్ చేశారు. ఓకే,
ఇప్పుడు ఎంతమంది మీద కేసు అయింది సార్?
కేసు అయింది,
ఇది ప్రాపర్టీ కూడా ప్రజెంట్ ఉన్న దాని ప్రకారం పదకొండు లక్షలు.
ఎనిమిది మంది కేసు అయింది.
ప్రజెంట్ ఉన్న రేటు ప్రకారం పదకొండు లక్షలు.
అంటే ఇప్పుడు ప్రజెంటు.
అలా అందరు ఉన్నారు, అందరిని అరెస్ట్ చేస్తాను, అందరు అరెస్ట్ చేస్తాను, అందరు అరెస్ట్ చేస్తాను, కోర్టు పంపిస్తున్నాం. ఎవరు ఎనిమిది మందికి ఎనిమిది అరెస్ట్ చేస్తాను. ఓకే మిత్రులారా, thank you.